అత్తమామ కోడలు ఎట్లా ఉంటుంది? ఆనాడు అత్తమామ కోడలు ఎంత ఉండే, ఇప్పుడు కోడళ్ళు వచ్చే కొడుకులు ఎట్లా మారుతురు, ఇవన్నీ ఇంటర్వ్యూ చేసి చెప్దామని నేను చూస్తున్నా ప్లాన్.
అవును మరి.
అంతే కదా సార్. అప్పుడు అత్తమామలు కోడళ్ళు అంటే ఎంత బంగారం లెక్కుర్రు. ఇప్పుడు ఏముంది, కొడుకుల పెళ్లి కావాలి, పెళ్ళి అనగానే ఆయన పక్కన వస్తుండే.
అదే
అలా పరిస్థితి ఏది? ఉన్న ఆస్తులు సంతకాలు చేయమంటుండే, పట్ట చేయమంటుండే.
నీ వరకు వస్తే తెలిసిందా ఇప్పుడు బయట ఎన్ని కష్టాలు పడ్డారు నేను.
వాస్తవం అది కరెక్ట్. కానీ నేను మా అమ్మ నాయన నేను మంచిగా చూసుకున్నా, హాస్పిటల్ భుజం మీద ఎక్కించుకున్నా, తీస్తూనే ఉన్నా.
నడుస్తుంది అది వీడియో.
సమాజంలో జరిగేది అలా జరుగుతున్నాయి, అలాంటి జరగద్దు.
ఇప్పుడు ఎప్పుడైనా మనం కష్టపడ్డప్పుడే అవతలి వాడి బాధ తెలుస్తుంది. ఇప్పుడు చాలా మంది మనల్ని బాధ పెడుతుంటారు.
అంతే, కరెక్టే అది. అవును, తెలియదు
అప్పుడు వాళ్ళకి తెలియదు, అరే నేను పలానోళ్ళని బాధ పెట్టినా అనే విషయం తర్వాత తెలుస్తుంది.
తెలియదు, అంతే కరెక్టే.
కిరాయికున్నోడికి కిరాయికున్నోళ్ళను కిరాయి బాధ పెడుతుంటారు. కిరాయికున్నోడికి తెలుసు బాధ.
అంతే
అది మళ్ళీ సొంత ఇల్లు వచ్చినాక వాడు అట్లనే చేస్తాడు. చేయొద్దు, మనం కూడా కిరాయిన్లలో ఉండొచ్చినాము అని అనుకోవాలి కదా.
అనుకోవాలి, అంతే. ఆ స్వార్థం అనేది ఉండాలి,
స్వార్థం, నిస్వార్థంగా ఉండాలి మనిషి.
ఉంటేనే మంచిగా ఉండాలి.
ఫేస్ మంచిగా.
ఏముంది మేడం, ఎట్లా ఉంది అనుకుంటున్నావు ఇప్పుడు? నువ్వు చేస్తున్నావు అలా ఎవరో వచ్చి అవుతారు. మళ్ళీ మనం అనుకోని చేయాలి, దాన్ని చేస్తే రెండు ముచ్చట్లు.